హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. చక్కటి మసాలాతోటి దీన్ని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా అలాగే చాలా సులభంగా కూడా తయారు చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అలాగే బిగినర్స్ కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రైని. దీనికి ఏం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. 1 కిలో చికెన్ తీసుకున్నానండి, బోన్స్తో ఉన్నదే. దీన్ని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తీసుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలండి. దాంట్లోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 2.5 స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. మనం దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం ఇక్కడ నేను 2 స్పూన్ల ధనియాలు, 6 నుంచి 8 దాకా లవంగాలు, 3 ఇలాచీలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క వేసుకుని కాసేపు వేయించుకోవాలండి. ఇలా కాసేపు ఫ్రై అయ్యాక దీంట్లోకి ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోయినా పచ్చి కొబ్బరిని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే అర స్పూన్ మిరియాలని వేసుకోవాలండి. ఇవి కాసేపు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్. ఇది కూడా బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఫైనల్గా ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో చూపిస్తున్నాను, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. గసగసాలు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారాలండి పూర్తిగా. ఈ మసాలాలన్నీ పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకుని మెత్తని పొడిలా ఆడుకుని ఓ పక్కన పెట్టుకోవాలండి. మనకి ఈ పొడి ఎక్కువగా మిగిలితే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని కావలసినప్పుడల్లా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెని పెట్టుకున్నాను. దీంట్లోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా వేసుకున్నానండి. కొంచెం ఫ్రై కాబట్టి ఆయిల్ మనకి ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ముందుగా కరివేపాకును వేసుకోవాలండి. అలాగే 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు గట్టి పెట్టి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా దగ్గర పడి కాస్త మెత్తపడ్డాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అప్పుడే ఫ్రెష్గా పట్టింది అయితే టేస్ట్ బాగుంటుంది. గరిటె పెట్టి బాగా కలిపేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యాక దీంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలండి.
గరిటె పెట్టి కలుపుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చికెన్ ఇలా మెత్తబడి ఆయిల్ సెపరేట్ అయ్యాక దీంట్లోకి సరిపడగా కారం వేసుకోవాలండి. దీంట్లోకి నేను 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకోవాలి. మొత్తం గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా చికెన్ దగ్గర పడేంత వరకు, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడం అండి. ఎంతో tasty and spicy chicken fry ready అయిపోయిందండి. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా లేదా బగారాలోకైనా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా సాంబార్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.